అట్లనే ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ఇది తునికి చెట్టు. తునికి చెట్టు అంటే దీని పండ్లు తింటారు. దీని ఆకుతోనైతే మెయిన్గా అయితే బీడీలు చేస్తారు. బీడీలు అంటే ఇప్పుడు మనకు ఎక్కువ నిజామాబాద్ సైడు, కరీంనగర్ సైడ్ ఎక్కువ బీడీలు చేస్తారు. మనకి వెళ్తే సైడ్ చాలా తక్కువ, అంటే మా సైడ్ ఎవరు చేయరు. జస్ట్ ఏంటంటే మా సైడ్ ఏంటంటే ఇవన్నీ ఒక్కొక్క ఆకు ఉంటుందా, ఒక 50 ఆకులు పెట్టి ఒక కట్ట కట్టి మా కాడ అమ్ముతారు సమ్మర్ వస్తే. అంటే మా సైడ్ ఇట్లా ఉంటుంది, అంటే ఇట్లా ఇగో ఇట్లా పెడతారు. ఎట్లా అంటే ఇంకో ఇట్లా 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 పెట్టి, ఇంకో ఇట్లా రివర్స్లో పెట్టి దీన్ని కట్టకట్టి, అంటే పైన ఒక 50 ఆకులు, పైన ఒక 25 ఆకులు, కింద ఒక 25 ఆకులు పెట్టి కట్టకట్టి పెడతారు. మా సైడ్ ఇట్లా చేస్తారు. ఇక బీడీలు చేసేదంటే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ సైడ్ అట్లా కొంతమంది చేస్తారు. ఇక మన సైడ్ అయితే చేయరు కానీ.